హలో అమ్మా, good morning.
Hello, good morning.
Time ఎంత అవుతుంది?
Eight thirty అవుతుంది.
ఎయిట్ థర్టీ అవుతుందా? చలో, ఏం చేస్తున్నావు? గార్డెనింగ్ పని డ్యూటీ ఎక్కేసినావు, గార్డెనింగ్ డ్యూటీ.
అవును,
ఏం చేస్తున్నావు?
చెట్లకు వాటర్ పడుతుంది.
వాటర్ పడుతున్నావా? ఓకే. ఇక్కడ ఏమున్నాయి?
మిరపకాయలు ఉన్నాయి, పచ్చి మిరపకాయలు ఉన్నాయి.
మిరపకాయలు ఉన్నాయా? మిరపకాయలు పండించేసినావు చలికాలంలో. ఎండాకాలంలో ఎండాకాలంలో చలి ఉంది కానీ మిరపకాయలు పండించేసావు. చూపించు. ఏది చూపించు, చూపించమ్మా.
ఇగో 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 తెంపేసి
నేను పట్టుకుంటా. కింద పట్టు. ఇంకా
ఇక్కడ
ఇంకున్నాయా?
ఆ చెట్టుకు
ఏవి ఈ చెట్టుకు లేవు? ఇంకేమి? అగో అటు రెండు ఉన్నాయి, ఇంకున్నాయి.
ఉన్నాయి.
అగో అక్కడ కూడా రెండు ఉన్నాయి, కింద ఉన్నాయి. కింద ఉన్నాయి, తెల్లగా అయిపోతున్నాయి.
ఇది కొంచెం కంపోస్ట్.
అగో దాని కింద ఉంది, ఆకు కింద ఉన్నాయి, తెల్లగా అయిపోతున్నాయి. ఆ కింద ఉన్నది కూడా తెంపేసేయి, తెల్లగా అయిపోతుంది. అది ఉండని. సరే ఓకే, చూపించు పట్టుకో. వచ్చినాయా? ఏం చేద్దాం? కారం ఉంటున్నాయా అమ్మ?
ఉంటుంది ఉంటుంది.
ఉంటున్నాయా? ఎంత కారం? మనం డైరెక్ట్ తినేంత కారమా?
తినలే.
తినలేమా? కారమే ఉంటున్నాయి అయితే.
సరే,
బజ్జీలాగా ఉన్నాయి, బజ్జీ మిరపకాయలాగా.
అవును. ఇగో
అంతేనా?
ఇంకున్నాయి వేరే చెట్టు.
ఓకే
ఇగో
ఓకే. ఏం చేస్తా, లోపల పెట్టి ఇంకోటి వేస్తా.
తీసుకో.
ఇగో.
ఇంకంతేనా? దానికి ఉన్నాయి వదిలేద్దామా? ఇంక రెండు చిన్న చిన్నవి ఉన్నాయి, వదిలేద్దాం తర్వాతకి. ఓకే,
ఇగో.
అంతేనా? ఇంకో ఇవన్నీ తెల్లగా అయితలే, ఇవి పెద్దగా ఉన్నాయి,
కొంచెం బాగానే పెద్దగా.
ఇవి కొంచెం అనియా. ఓకే, ఇదేంటిది? ఇది పురుగు పట్టిపోయింది.
ఇగో అవకాడో చెట్టు. అవకాడో చెట్టు.
అవకాడో చెట్టు పెట్టినావా?
ఇగో.
అబ్బో, అవకాడో సూపర్, చూద్దాం పెరుగుతుందేమో. ఇదేంటిది? ఇది పురుగు పట్టింది బాగా,
ఇది మిరపకాయ చెట్టు.
మిరపకాయ చెట్టు కానీ పురుగు పట్టిందా?
ఇక్కడ వంకాయలు ఉన్నాయి చూద్దామా?
ఏవి
ఇగో. ఇగో.
వంకాయలు వస్తున్నాయి? ఓకే, తెంపుతావా?
తెంపనా?
తెంపు, పురుగు పట్టేస్తే లేకపోతే మళ్ళీ. మొన్న అట్లనే క్యాప్సికమ్ ఒకటి అట్లనే ఉంచితే పెద్దగా అవుతుంది అనుకుంటే పురుగు వెళ్ళిపోయి దానికి హోల్ గీల్ చేసేసినాయి, రంధ్రం చేసేసినాయి మెల్లగా. దీని మీద దీని మీద కత్తెర కావాలా? ఏ చూపించు, ఇంకున్నాయి ఏ?
ఇగో.
ఓకే, అంతేనా? అయిపోయినాయి.
ఒక్కటే చెట్టు కదా.
ఒకటే చెట్టు పాపం, బుజ్జిది అయినా కానీ ఇన్ని కాయలు ఇచ్చింది పాపం, బుజ్జి చెట్టు.
పావు కిలోలు వచ్చింది.
బుజ్జి చెట్టు. చలో వాళ్ళు వంకాయ తిందామైతే,
వంకాయ టమాటా.
వంకాయ తిందాం. చూపించు, దీని మీద వెయ్యి, దీని మీద వెయ్యి. వంకాయ పచ్చిమిరపకాయ షాపుకు పోయి అమ్ముదామా?
ఏమమ్మా మనకే సరిపో
తట్ట బుట్టలు వేసుకొని పోయి అమ్ముదాం. అంతేనా?
ఓకే అంతే.
ఓకేనా? చూపించు. బాగున్నాయి బాగున్నాయి. చెప్పు, ఇవాళ ఏమేమి పండించినావు?
పచ్చిమిరపకాయలు, వంకాయలు.
ఓకే, సరే, బాయ్.
బాయ్.